Kathamanjari శ్రావ్య సంచిక, ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. కథ మోటు మనిషి. కలం కెఎన్వై పతంజలి. గళం అవసరాల వెంకటరావు. అతని వయస్సు నా వయస్సు చేత రెండుసార్లు భాగారింపబడుతుంది. అతని ఒళ్ళు కూడా నా సైజు ఇద్దరు మనుషులకు సరిపడా ఉంది. అతను వ్యవసాయదారుడే అయిన పక్షంలో పొలానికి సరిపడే ఎరువు అతని ఒంటి మీదే ఉంది. కానీ వేధవకి బుద్ధే ఉన్నట్టు లేదు. ఖచ్చితంగా చెప్పగలను, లేదు. ఉంటే నేను అతన్ని మర్యాదగానే, మీరు నా సీట్లోకి వచ్చేస్తారా, నాకు ఆ కిటికీ పక్క చోటు ఇచ్చేసి అని అడిగినప్పుడు, రాను, నేను సుట్ట కాల్చుకోవాలి అని నిర్మోహమాటంగా చెప్పాడు. వాణ్ణి చుట్ట కాల్చుకోనివ్వకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను. బస్సు వేగంగా పోతోంది. గాలికి కావచ్చు అతని తల కొంచెం కదులుతోంది. జిడ్డు తల, అరచేతులంతేసి చెవులు, వాటికి స్కూటర్ చక్రాలంతేసి తమ్మెలు, వాటికి మురికి పూసుకున్న ఎరుపు తెలుపు పూళ్ళు. బుద్ధి లేకపోయిన తర్వాత ఇంక ఏమేమి ఉంటే మాత్రం ఏం లాభం? అసలు ఉదయమే లేచిన దగ్గర నుంచి తలనొప్పిగా ఉంది. దరిద్రపు తలనొప్పి. తెలుగు సినిమా లాగన్నా వచ్చిన వెంటనే పోదు. నిద్ర లేచి మంచం మీద నుంచి కాళ్ళు కింద మోపేసరికి పనిలేని పెళ్ళంలాగా, పనున్న స్నేహితుళ్లాగా వచ్చి నెత్తినెక్కి కూర్చుంది. దిక్కుమాలిన తలనొప్పి. మళ్ళీ పక్కన కూర్చున్న నాయుడి కేసు చూశాను. అతను కిటికీలోంచి కనపడుతున్న చెట్లకేసి చేమలకేసి కాబోసు దీక్షగా చూస్తున్నాడు. వీడి దృష్టి తగిలితే అవి చటుక్కున చచ్చి ఊరుకుంటాయి. వీడు ఎంతకీ చుట్ట కాల్చడానికి ప్రయత్నం చేయడం లేదు. ఇలా వాడు చుట్ట తీసి ముట్టించ ప్రయత్నించడం నేను అలా మొదట్లో ఇంగ్లీష్లోనూ తర్వాత తెలుగులోనూ అభ్యంతరం చెప్పి పగ తీర్చుకుంటాను. ఈ వేళటికి ఆ సరదా తీరేలాగా లేదు. కిటికీ పక్క సీట్ అయితే ఓ చెయ్యి కిటికీ చువ్వల మీద ఆనించి, రెండో చెయ్యి ఎదుటి సీటు చట్రం మీద ఆనించి చేతుల మీద తల అంచుకుని పడుకోవచ్చు. ముఖ్యంగా ఇలా తలనొప్పిగా ఉన్న సమయాల్లో. కానీ ఈ భారతదేశపు హృదయాలైన పల్లెటూరి పౌరుడు, రాతి గుండెవాడు ఎక్కడ దిగిపోయి నన్ను సంతోష శిఖరాలకి ఎక్కిస్తాడో అడిగాను. అతను నాకేసి పరీక్షగా చూసి, సోడారం. చత్యం, వీడు నన్ను చివరి వరకు వదలడు. మందేవురు? నాయుడు అడిగాడు నన్ను.
నా ఎడమ చేతి పక్కకి చూశాను. ఓ ముప్పై ఏళ్ల వయస్సున్న టెర్లిన్ బట్టల ఆసామి వీక్లీ ఒకటి మధ్యకి మడతపెట్టి చదువుతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు? నాయుడు మళ్ళీ అడిగాడు. గొంతు తగ్గించి వెస్ట్ జర్మనీ అన్నాను నెమ్మదిగా. నాయుడికి అర్థమైనట్లేదు. అదెక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు. సోడారానికి ఇంకా ఆవతల ఉందిలే అన్నాను. సోడారంలో ఈ బస్సు ఆగిపోద్ది, మీదకి వెళ్ళదు. నాయుడు ముతగ్గా నవ్వాడు. చోడవరంలో దిగిపోయి నడుచుకుంటూ వెళ్ళొచ్చులే విసుగ్గా అన్నాను. దెబ్బతో నోరు మూసుకున్నాడు. బస్సు చిన్నాపురం జంక్షన్లో ఆగింది. ఇద్దరో ముగ్గురో దిగి ఆరుగురు అనుకున్నాను, కానీ ఏడుగురు ఎక్కారు. లాభం లేదు. నాకు తెలియకుండానే ఏ ఏ ఊర్లలో ఎంతమంది దిగి ఎంతమంది ఎక్కారో లెక్క పెడుతూ చక్కెర ఉద్యోగం చేసిస్తున్నాను. తలనొప్పి రాను రాను ఎక్కువ అవుతుంది. చిరాకుగా ఉంది. జీనియస్లు పరాకుగాను, కాదలుచుకునే నాలాంటి జీనియస్లు చిరాకుగాను ఉంటారు కాబోసు. పక్క ఆయన్ని వీక్లీ అడిగినా బాగుండు, చూసి ఇచ్చేయచ్చు. సరే, వీక్లీ ఒకసారి ఇస్తారా అడిగాను. అతను నాకేసి సీరియస్గా చూశాడు. ఇవ్వను ఖచ్చితంగా చెప్పాడు. ఆహా, దుర్మార్గుడు, పైగా హృదయం లేనివాడు. ఏ కో ఎడ్యుకేషన్ కాలేజీకో ప్రిన్సిపాల్గా ఉండతగ్గవాడు. వీడికంటే కుడి చేత పక్కన నాయుడే బెటరు. అడిగితే చుట్టన్నా ఇచ్చేలా ఉన్నాడు. చుట్టేం కర్మ, గ్యారంటీగా భుజం మీద ఉన్న తువ్వాలు కూడా ఇచ్చేసే అంత ధాటిగా ఉన్నాడు. కానీ నాకు కావలసిన ఆ కిటికీ పక్క సీటే ఇవ్వడు. పక్కనున్న వీక్లీ వెధవని టైం అడిగితే అదైనా చెప్తాడా? చెప్పకపోయినా చెప్పకపోవచ్చు. ఆ దుర్మార్గుడి నోటి వెంట ఎలాంటి సమాధానం వస్తుందో ఎవడికి తెలుసు? వీడిని టైం కానీ వీక్లీ కానీ అప్పు కానీ ఏమీ అడగకూడదు. పక్కవాడిని అడగనవసరం లేకుండానే టైము తెలుసుకోవచ్చు. ఈజీ. వాడు చెయ్యి కిందకి దించినప్పుడు చూసేశాను. ఒంటి గంట. పెళ్ళికెళ్ళి జోడు పోగొట్టుకున్న వాళ్ళ ఎండ మండిపోతోంది. చోడవరం చేరడానికి ఇంకా మూడు గంటల టైం ఉంది. మూడు గంటలు దుర్మార్గులిద్దరి మధ్య, అది తలనొప్పితో. పరీక్ష హాల్లో మూడు గంటలు తెల్ల కాగితం వాడకుండా ప్రయత్నం మీద కూర్చోవచ్చు. తెలుగు నాటకం కానీ సినిమా కానీ కదలకుండా చూడొచ్చు. కానీ వీళ్ళిద్దరి మధ్య భోజనం చేసి విజయనగరంలో బస్సు ఎక్కాను. ఎంతో పాపం చేసుకోబట్టి వీళ్ళిద్దరి మధ్య పడ్డాను. ఇంకో సీట్లోకి మారిపోవచ్చు. ప్రభుత్వం కానీ, కండక్టర్ కానీ, ప్రయాణికులు కానీ ఎవ్వరూ అభ్యంతరం చెప్పరు. కానీ ఇంకే సీటు ఖాళీగా లేదు. బస్సు అక్కడక్కడా ఆగుతూ జిడ్డుగా ముందుకు వెళ్తోంది. తలనొప్పి మాత్రం ఎక్కడా ఆగకుండా చురుకుగా పెరిగిపోతోంది. కొంతమంది మగవాళ్ళని చూస్తే చిరాకేస్తుంది, చంపేయ బుద్ధి అవుతుంది. ఈ నమ్మకంలో ప్రస్తుతం కుడి ఎడమైనా పొరపాటు లేదు. ఈ చిరాకు తర్వాతది మగవాళ్లకు మాత్రమే పరిమితం. అదేంటో కానీ అమ్మాయిల్ని ఎవరిని చూసినా చిరాకేదు, పైగా ఎంతో ముచ్చటేస్తుంది. అది గమ్మత్తు. బస్సు జిడ్డుగానే ముందుకు సాగుతోంది. గాలి మొహమాట పడి వీస్తున్నా నాయుణ్ణి దాటి నా దగ్గరికి చేరలేకపోతోంది. చికాకుగా చిరాకుగా ఉంది. ముందు సీటుకి చేతులాంచి చేతుల మీద తల వాల్చి పడుకున్నాను. దుమ్ము పూసుకున్న నాయుడి రాకాసి పాదాలు టైరు చెప్పులు వేసుకుని ఉన్నాయి. కాళ్ల వెనుక సీటు కింద మైకా సంచి ఒకటి ఉంది. కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూసుకుంటే ఒళ్ళు తిరుగుతున్నట్టు అనుభూతి కలుగుతోంది. కళ్ళు విప్పి కిందకు చూస్తున్నాను. నాయుడు కిందకు వంగి కాళ్ల మధ్యలో నుంచి మైకా సంచి ఇవతలకు లాగాడు. దాని నిండా వేరుశనక్కాయలు. రెండు గుప్పిళ్ళు తీసి కాలితో సంచి మళ్ళీ వెనక్కి తోసేశాడు. బహుశా గడ్డి తవ్వడానికో గొడ్డలితో కర్రమొద్దులు చీల్చడానికో పుట్టిన మొద్దు వేళ్లతో వేరుశనగ ఒలుస్తున్నాడు. చిటుకు చిటుకుమని ఒలుస్తున్న చప్పుడు, నవ్వులుతున్న మెత్తని అసహ్యకరమైన శబ్దం క్షణాలు గడుస్తున్న కొద్దీ అన్బేరబుల్గా, పెయిన్ఫుల్గా ఉన్నాయి. బస్సు ముందుకు వెళ్తున్న కొద్దీ దూరంతో పాటు ఓర్పు కూడా తగ్గుతోంది. చిటుక్ చిటుక్, చెవుల్లో కాదు, మెడలో కాదు, నా సహనం మీద సమ్మెట దెబ్బలు. దుర్భరంగా ఉంది. నా పక్కనున్న ప్రిన్సిపాల్ బుద్ధులున్న వీక్లీ వాడికి ఇదేం పట్టినట్లేదు. వెధవలు, పక్క మనిషి బాధ అర్థం కాదు. సినిమా చూసేవాడి బాధ తీసేవాడికి అర్థం కాదు. చదివేవాడి అవస్థ రాసేవాడికి అక్కర్లేదు. బస్సులో కూర్చున్నవాడి బాధ కండక్టర్కి అవసరం లేదు. రిజల్ట్స్ చూసే విద్యార్థుల ఘోష అది కంపోజ్ చేసేవాడికి అక్కర్లేదు. దారుణం. ముఖ్యంగా ఇలాంటి రూట్ బస్సుల్లో నాలాంటి నాజూకు మనిషికి నరకం. అసలు అడ్డమైన వాడిని బస్సులో ఎక్కనివ్వకూడదు. ఎక్కినా బస్సులో కూర్చుని ఏ గడ్డి నవల రాదని రూలింగ్ ఇవ్వాలి.
తింటే జేబులో డబ్బులన్నీ లాక్కుని మధ్యలో దించేయాలి. నా మటుక్కు నాకు రోజు సర్వాధికారం ఇస్తే ఈ నాయుడితో మొదలుపెట్టి అనాగరికులందరినీ ఉరి తీయించి పారేస్తాను. అఫ్కోర్స్ మనకిష్టం లేని లెక్చరర్స్ని, ప్రిన్సిపాల్ని, కొంతమంది కథకుల్ని, మరికొంతమంది ఆ సినిమా తీసేవాళ్ళని, కొంతమంది ఆడపిల్లల తాలూకు క్రూరమైన తండ్రుల్ని ఈ స్కీమ్లో కలిపేయచ్చు. ఎన్నైనా చేయొచ్చు. కానీ ఈ నాయుడితో మాత్రం వేరుశనక్కాయలు తినడం తక్షణం మాన్పించలేము. తలనొప్పి తల కొరుకుతూనే ఉంది. వేరుశనగ తింటూనే ఉన్నాడు నాయుడు. నా చేతిని లేని, నాది కాని, నా పక్కన ఉన్న ప్రిన్సిపాల్ పోలికగాడి చేతినున్న గడియారం తిరుగుతూనే ఉంది. బస్సు కొత్త వలసలో ఆగింది. ప్రిన్సిపాల్ దిగిపోయాడు. అతను ఖాళీ చేసిన స్థలంలో ఓ బెల్బాటం అబ్బాయి కూర్చున్నాడు. ఎర్రగా, సన్నగా, నాజుగ్గా ఉన్నాడు. నా కేసు చూసి పలకరింపుగా నవ్వాడు. నాయుడు జంతికలు కొనుక్కుని గ్లాసుడు మజ్జిగ కొనుక్కుని తాగాడు. ఇండీసెంట్, అన్హైజినిక్. అడ్డమైన గడ్డి తినడం, తాగడం. మొత్తం సమాజం అంతా ఇంకా తిండి అవస్థకు మించి ఎదగలేదు. కొంతమంది దిగారు కానీ నా నెత్తి మీద ఉన్న తలనొప్పి మాత్రం దిగలేదు. కొంతసేపు పోయిన తర్వాత బస్సు బయలుదేరింది. తలనొప్పికి తోడు ప్రాణాన్ని తినేస్తున్న దరిద్రపు జంతికల చప్పుడికి కడుపులో తిప్పుతోంది. నోట్లో విజృంభిస్తున్న లాలాజలం. కొత్తగా వచ్చి కూర్చున్న కుర్రవాడు అతి మంచివాడులాగాను సంస్కారవంతుడిలాగాను ఉన్నాడు. స్నేహపూర్వకంగా నవ్వి ఒక్కపొడి ఆఫర్ చేశాడు. మొహమాట పడి ఒకే ఒక్క పలుకు మాత్రం తీసుకున్నాను. రచయితలు పంపిన అనేక రచనల్లో సంపాదక మహాశయులు మొహమాటపడి ఒకే ఒక్క రచన ప్రచురణకి ఏరుకున్నట్టు. అంత మంచి అబ్బాయితో మంచి చెడ్డ మాట్లాడితే బావుండు, కానీ ఒంట్లో ఓపిక మాత్రం లేదు. బస్సు మెలకలు తిరుగుతోంది. కడుపులో తిప్పు లావైంది. భోజనం చేయకుండా బస్సు ఎక్కి ఉండాల్సింది. లాభం లేదు, లాభం లేదు, లాభం లేదు. వాంతి అయ్యేటట్టుంది. ఇక ఆగేలా లేదు. దుస్సహంగా ఉంది. భళ్ళున వాంతయింది. నా బూట్ మీద, నాయుడి దుమ్ము కొట్టుకున్న పాదాల నిండా అసహ్యంగా అరిగి అరగని అన్నం మెతుకులు. నాయుడు ఈవేళ నా అంతు చూస్తాడు, తప్పదు. అర్రదే! నాయుడు గాబరా పడ్డాడు. ఇక తన్నడం తరువాయి. ఆక్!
నా పక్కనున్న అబ్బాయి అసహించుకుని లేచి ముందుకెళ్ళి నిలబడ్డాడు. చివుక్కుమంది మనస్సు. చచ, కొంచెం ముందు చెప్తే బస్సు ఆపుదాం కదండి, ఫ్లోర్ అంతా పాడైపోయింది, కండక్టర్ విసుక్కున్నాడు. ఒళ్ళు స్వాధీనం తప్పుతోంది. గుండెలు ఎంతో వేగంగా కొట్టుకుంటున్నాయి. ముందుకి తూలి ఎదుటి సీటుకి నుదురు కొట్టుకుంది. అరరే పాపం, నాయుడు అదే గొంతు. నా తలని గడ్డి తవ్వడానికి, కట్టెలు చీల్చడానికి, వేరుశనగ మోటుగా ఒలవడానికి పుట్టాయనుకున్న మోటు చేతులే ఆప్యాయంగా పట్టుకుని దుమ్ముపడి తెగమాసిన అసహ్యకరమైన ఒడిలోనే పడుకోబెట్టుకున్నాయి. కాలిపోతున్న నా నుదిటిని నెమ్మదిగా నిమిరి నా కళ్ళని మెత్తగా చల్లగా మూసినవి ఆ మురికి చేతులే. ఆ చేతుల ఆ జిడ్డుతల నాయుడివే. Kathamanjari శ్రావ్య సంచిక, ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. కథ మోటు మనిషి. కలం కెఎన్వై పతంజలి. గళం అవసరాల వెంకటరావు.